Allu Arjun Trivikram కాంబినేషన్లో అనౌన్స్ చేసిన సినిమా ఆగిపోయింది. కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఈ చర్చ నడుస్తూనే ఉంది. కానీ దాని మీద అధికారిక సమాచారం అయితే రాలేదు. ఇప్పుడు ఆ కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది. అట్లీ సినిమా కారణంగా త్రివిక్రమ్తో బన్నీ చేయాల్సిన సినిమా ఆదిలోనే ఆగిపోయింది. గుంటూరు కారం తర్వాత ఏడాదిన్నర నుండి అల్లు అర్జున్ కోసం వెయిట్ చేస్తున్నాడు గురూజీ. అలాంటి ఈయనను కాదని అట్లీ వైపు వెళ్ళి అల్లు అర్జున్ త్రివిక్రమ్ ఈగో హర్ట్ చేశాడని తెలుస్తోంది. అందుకే బన్నీ హీరోగా ప్లాన్ చేసిన భారీ మైథలాజికల్ సినిమాను ఎన్టీఆర్తో చేయబోతున్నాడు త్రివిక్రమ్. తారక్ పేరు చెప్పకుండా సితారా ఎంటర్టైన్మెంట్స్ నాగవంశీ చేసిన ట్వీట్తో ఈ సినిమా గురించి క్లారిటీ వచ్చేసింది. తనకు ఎంతో ఇష్టమైన, తను ప్రేమగా అన్నయ్య అని పిలిచే ఒక నటుడు కార్తికేయ స్వామి పాత్రలో నటించబోతున్నాడంటూ నాగవంశీ చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇండస్ట్రీలో ఈయన అన్న అని పిలిచేది ఎన్టీఆర్ను మాత్రమే. దాంతో బన్నీ సినిమా ఎన్టీఆర్ దగ్గరికి వచ్చిందని అర్థమవుతోంది. మైథలాజికల్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇక తిరుగుండదు. ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఆయన కంటే అద్భుతంగా డైలాగ్స్ చెప్పే నటుడు మరొకరు లేరు. దాంతో కార్తికేయ స్వామి స్క్రిప్ట్ సరైన హీరో దగ్గరకు వచ్చింది అంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. అట్లీ సినిమా కోసం అల్లు అర్జున్ తీసుకున్న ఈ నిర్ణయం సరైందా కాదా అనేది కొన్ని రోజుల్లో తెలుస్తోంది. అయితే తనకు గతంలో మూడు విజయాలు అందించిన దర్శకుడిని ఇలా వెయిట్ చేయించడం మాత్రం కరెక్ట్ కాదు అంటున్నారు విశ్లేషకులు. అందుకే త్రివిక్రమ్ ఇదే కథను ఎన్టీఆర్తో తెరకెక్కించాలని ఫిక్స్ అయ్యారు. నిజానికి అలవైకుంఠపురంలో తర్వాత జూనియర్ ఎన్టీఆర్తోనే సినిమా అనౌన్స్ చేశాడు త్రివిక్రమ్. కానీ అప్పుడున్న కొన్ని పరిస్థితుల కారణంగా ఈ ప్రాజెక్ట్ వర్క్ అవ్వలేదు. అందుకే మహేష్ బాబుతో గుంటూరు కారం చేశాడు. ఈ సినిమా తర్వాత అల్లు అర్జున్ ప్రాజెక్ట్ అనుకుంటే అది వర్కౌట్ అవ్వలేదు. అనుకోకుండా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సీన్లోకి వచ్చాడు. ప్రస్తుతం డ్రాగన్, దేవర టూ సినిమాలతో బిజీగా ఉన్నారు ఎన్టీఆర్. ఇది పూర్తయిన తర్వాతే త్రివిక్రమ్ సినిమా చేయనున్నారు. ఆలోపు రామ్ చరణ్ హీరోగా ఒక సినిమా చేయాలని ప్లాన్ చేస్తున్నారు త్రివిక్రమ్. ప్రస్తుతం పెద్ది సినిమాతో బిజీగా ఉన్న చరణ్ ఆ తర్వాత సుకుమార్తో ఒక సినిమా చేయనున్నారు. కాకపోతే సుకుమార్ స్టోరీ రెడీ చేయడానికి ఇంకా టైం పడుతోంది. ఆలోపు త్రివిక్రమ్తో ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేయాలని ఆలోచిస్తున్నారు మెగా వారసుడు. అన్నీ అనుకున్నట్లు జరిగితే త్రివిక్రమ్ నెక్స్ట్ సినిమా చరణ్తో ఉండబోతోంది. ఆ తరువాత కార్తికేయ స్వామి నేపథ్యంలో రానున్న మైథలాజికల్ సినిమాను జూనియర్ ఎన్టీఆర్ హీరోగా స్క్రీన్ మీదకు తీసుకురానున్నారు మాటల మాంత్రికుడు.